గుంటూరు జిల్లా నంబూరులోని V V I T ఇంజినీరింగ్ కళాశాల యూనివర్సిటీగా మారడం సంతోషంగా ఉందని సంస్థ చైర్మన్ వాసిరెడ్డి విద్యాసాగర్ అన్నారు. యువతకు ఉద్యోగాలు వచ్చే కోర్సులకు అధిక ప్రాధాన్యం ఇస్తున్నట్లు తెలిపారు. యూనివర్సిటీగా మారిన తర్వాత ఫీజులు పెరుగుతాయని అపోహలు వద్దని స్పష్టం చేశారు. ప్రవేశ పరీక్ష ద్వారా ప్రతిభ ఉన్న వారిని గుర్తించి మెరిట్ స్కాలర్షిప్ ఇవ్వనున్నట్లు ప్రకటించారు.
కాలేజ్ పేరులోనే, యూనివర్సిటీ పేరులోనే మనం ఇప్పుడు ఇంటర్నేషనల్ అని రాసుకున్నాం. ఇనఫ్ ఇంటర్నేషనల్ టైఅప్స్ చేసుకొని బయట లోకంలో కూడా వారికి అవసరమయ్యే స్కిల్స్ కానీ వారికి అవసరమయ్యే చదువు స్టాండర్డ్స్లో నడిపేట్టు చూద్దామని గట్టి ప్రయత్నం ఉంది. యూనివర్సిటీ అవగానే అంతా మన ఫీజులతోటి మనం ఎక్కువ ఫీజులు పెట్టుకొని డబ్బులు కట్టగలిగిన వాళ్ళే చేరితే అదే డిసిప్లిన్ తోటి అంత బాగా జరుగుద్దా లేదా అనేది మాకు అనుమానం ఉండింది. అందుకని యూనివర్సిటీ అయిన తర్వాత కూడా మేము చేసింది ఏంటంటే, లాస్ట్ ఇయర్ మేనేజ్మెంట్ కోటా ఎంత తీసుకున్నామో అంతకంటే తక్కువ ఫీజులతోటి కామన్ మ్యాన్ విత్ ఇన్ రీచ్లో ఉండి మెరిట్ పిల్లలు కాలేజీలో చేరేట్టు గట్టి ప్రయత్నం ఇది. సో ఆ ఒక్కటి మంచి పిల్లలు చేరటం కోసం వాళ్ళకి విత్ ఇన్ రీచ్ ఉండే ఫీజులు పెట్టి కాలేజీకి అవసరమైనంతే యూనివర్సిటీకి అవసరమైనంతే తీసుకుంటామని గట్టిగా ప్రామిస్ చేస్తున్నాం. సో యూనివర్సిటీ అవగానే మొదట చేసిన పని ఏంటంటే అప్పా స్కూల్ ఆఫ్ బిజినెస్ అని, మా నాన్న పేరు అప్పారావు గారు, సో అప్పా స్కూల్ ఆఫ్ బిజినెస్ అని పెట్టాము. అప్పా అంటే బేసిక్గా చాలా భాషల్లో ఫాదర్ అని కూడా ఉంటుంది. మన ట్రెడిషనల్ బిజినెస్ని మనకి ఏదైనా కానీ మనకున్న ఇంటి దగ్గర మనకున్న వ్యాపారాలు కానీ ఏదైనా కానీ నెక్స్ట్ జనరేషన్ తీసుకెళ్ళటానికి ఎక్కువ ఫ్యామిలీ బిజినెస్కి, ట్రెడిషనల్ బిజినెస్కి సంబంధించి కాన్సన్ట్రేషన్ జరుగుద్ది. మిగతా అంటే మార్కెటింగ్, ఫైనాన్స్ ఇవన్నీ ఉండవని కాదు, కానీ ట్రెడిషనల్ బిజినెస్, ఫ్యామిలీ బిజినెస్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసి ఈ అప్పా స్కూల్ ఆఫ్ బిజినెస్ నడుస్తుంది.